రాష్ట్రంలో గ్రామ వాలంటీర్లపై ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలకు ఆవేదనతోనూ, అలాగే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకోవడానికి మండలం అంతా మూకుమ్మడి రాజీనామాలు చేస్తున్నట్లు గ్రామ వాలంటీర్లు తెలిపారు. గడిచిన మూడు రోజుల నుండి ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో గ్రామ వాలంటీర్ల మూకుమ్మడి రాజీనామాలు సంచలనంగా మారాయి. దాదాపు మండలంలోని అన్ని పంచాయతీలలోనూ గ్రామ వాలంటీర్లు మూకుమ్మడిగా తమ రాజీనామాలను మండల అభివృద్ధి అధికారి కొత్తపల్లి నరసింహారావుకు అందజేస్తున్నారు. బుధవారం నాడు కొమరోలు గ్రామ సచివాలయం ఒకటి మరియు రెండులకు చెందిన వాలంటీర్లు పదహారు మంది తమ రాజీనామా పత్రాలను మండల అభివృద్ధి అధికారి కొత్తపల్లి నరసింహారావుకు అందజేశారు. అక్కడ మొదలైన రాజీనామాల పర్వం గురువారం నాడు మరింత ఊపందుకుని బ్రాహ్మణపల్లి పంచాయతీలో ఎనిమిది మంది, దద్దవాడ పంచాయతీలో ఎనిమిది మంది, కొమరోలు ఒకటవ సచివాలయంలో ఆరు మంది, రెండవ సచివాలయంలో ఒకరు కలిసి మరో ఇరవై మూడు మంది రాజీనామా లేఖలను ఎంపీడీఓకు అందజేశారు. అలాగే శుక్రవారం చింతలపల్లి పంచాయతీలో పదకొండు మంది, అల్లినగరం పంచాయతీలో ఎనిమిది మంది, దద్దవాడ పంచాయతీలో మరికొందరు రాజీనామాలు చేశారు. మండలంలో దాదాపు డెబ్బై మంది పైన ఇప్పటి వరకు రాజీనామాలు చేశారని, మరికొంతమంది రాజీనామాలు చేయడానికి ఉత్సాహంగా ఉన్నారని గ్రామ వాలంటీర్లు తెలిపారు. తాము నిస్వార్థంగా నాలుగు సంవత్సరాలుగా ప్రజాసేవ చేస్తున్న తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్ ఇతర నేతలు తమను దూషించడంతో మనస్తాపం చెందామని, అంతేకాక సమాజంలో మాకు ఉన్నత స్థానాన్ని ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి వైపు నిలబడి ప్రచారం చేయడానికి వాలంటీర్ పోస్టు అడ్డంగా ఉన్నందున జగనన్న కోసం రాజీనామాలు చేశామని, ఇక ఆయనను మళ్లీ గెలిపించుకునేంత వరకు ఎన్నికల ప్రచారంలో పాల్గొంటామని వారు తెలిపారు.
మేము ఇప్పుడు ఈరోజు ఆ వాలంటీర్లు అందరం కూడా రాజీనామా చేసినాము. ఎందుకు రాజీనామా చేసినామంటే, మేము ఈ వాలంటీర్గా చేస్తూ జగనన్నకు సపోర్ట్ చేయలేకపోతున్నాము, తిరగలేకపోతున్నాము. కాబట్టి ఆయన మళ్ళీ గెలిపించుకోవాలని మేమందరం తిరిగి గట్టిగా ప్రచారం పాల్గొనాలని మేము రాజీనామా చేస్తున్నాం. ఆయన చేసినటువంటి సంక్షేమ పథకాలు బాగా నచ్చినాయి కాబట్టి మేమందరం కూడా గట్టిగా నిలబడి మళ్ళీ గెలిపించుకోవాలని మేమందరం కోరుకుంటూ ఇక్కడ రాజీనామా చేస్తున్నాం.
రాష్ట్ర